జై మాదిగ. నా పేరు మేరీ మాదిగ, గౌరమ్మ అలియాస్ మేరీ మాదిగను. నేను mrps రాష్ట్ర ఫౌండర్, మహిళా అధ్యక్షురాలిని. 94 నుంచి మాదిగ హక్కుల పోరాటంలో, హక్కుల దండోర పోరాటంలో మంద కృష్ణ మాదిగ నాయకత్వంలో పనిచేశాను. 98లో ABCD bill సాధించడంలో నా నాయకత్వంలో అసెంబ్లీ ముట్టడించి ABCD bill తెచ్చాం. గ్రామ గ్రామాన మాదిగ మహిళా సమాఖ్యాన్ని సంఘాలుగా నేను వ్యవస్థీకరించిన రాష్ట్ర స్థాయిలో మేరీ మాదిగ అంటే పురుషులతో పాటు సమానంగా స్త్రీగా మేరీ మాదిగ ఇటు తెలంగాణ ఉద్యమంలో కానీ ఇటు దండోర ఉద్యమంలో, బహుజన ఉద్యమాల్లో కూడా కీలకంగా పనిచేసిన వ్యక్తిగా ఈ రోజు మాదిగ హక్కులు ఈ రోజు సుప్రీంకోర్టు ధర్మాసనం ఇచ్చిన దానికి మేము హర్షిస్తూనే ఆ స్పందించిన, మాకు మద్దతుగా ముందుకొచ్చి స్పందించిన రేవంత్ రెడ్డి గారికి మేము ఈ రోజు డప్పు కొట్టు వారు మేరీ మాదిగగా కృతజ్ఞత తెలియజేస్తున్నాను. అయ్యా, మీరు ఇన్నేళ్ల నుంచి మాకు అందని హక్కులు, రాజ్యాంగ ఫలాలు మాకు మా బాబాసాహెబ్ అంబేద్కర్ అయ్య ఇచ్చిన రాజ్యాంగ ఫలాలు దారి మల్లుతుంటే మా హక్కులు మాకు న్యాయంగా ఇప్పిస్తానని ముందుకొచ్చినందుకు మీ మానవతావాదానికి మేము తల వంచి శిరసు వంచి నమస్కరిస్తున్నాం. అందుకే అదే విధంగా మా మంద కృష్ణ మాదిగ గారికి కూడా ఒక మాట చెప్తున్నాం. అయ్యా, ఈ రోజు చేస్తా అన్నులను మనం గుండె కద్దుకోవాలి. మన సమస్యలను పట్టించుకొని మనకు న్యాయం చేస్తా అన్నోళ్ళను మనము ఇవాళ వాళ్ళని గౌరవించి వాళ్ళతో కలిసి వాళ్ళతో మన మాదిగలకు అందని ఫలాలను అందించుకునే విధంగా మనం ముందుకు పోవాలి. కానీ ఈ రోజు చేస్తా అన్నోని మీద నేను కత్తులు దూరడం, చేస్తా అన్నోళ్ళ మీద నేను పోరాటం ప్రకటించడం కరెక్ట్ కాదు. ఇలా కేంద్రంలో నరేంద్ర మోడీ నేను ABCD చేస్తాను ఇక్కడ సభ పెట్టి నీకు చెప్పిపోయిండు. కానీ చెప్పిపోయిన ఆయన పార్లమెంట్ లో బిల్లు చేపియలేదు. కానీ ఆయన దగ్గరకు పోయి నువ్వు అన్న చేస్తాన్నావు, మరి ఇక్కడ పార్లమెంట్ లో చేస్తాన్నావు, అక్కడ ఉత్తగా లెటర్ ఇచ్చి అదేదో చెయ్యండి అనగానే నువ్వు న్యాయమూర్తులు చెయ్యంగానే దాన్ని పట్టుకొని అక్కడ పోయి నువ్వు డప్పు కొట్టి అక్కడ పార్లమెంట్ లో డప్పుల దండోర వేయకుండా చేస్తాను దగ్గర కొట్లాడడం ఇది నేను ఖండిస్తున్నాను. ఇది మంద కృష్ణ మాదిగకు తగదు. ఈ మాట వెనక్కి తీసుకోవాలి. ఎవరైతే మనకు మేలు చేస్తా అన్నారో మేలు చేస్తా అన్నోళ్ళను స్వాగతిద్దాం, కీడు చేస్తా అన్నోళ్ళను తరిమి కొడదాం. అందుకనే ఎయ్యర ఎయ్యర దండోరా మాదిగన్నల దండోరా, ఎయ్యర ఎయ్యర దండోరా మాదిగ అక్కల దండోరా, మాదిగ మాలొల్లు కూడా మా వాళ్ళే అన్నలారా. నేను చెప్తున్నా, గద్దరన్న సంఘీభావ కమిటీ సభ్యుడిగా ఉన్నప్పుడు ఆయన మాదిగ దండోరకు మద్దతు చేసిండు, నాకు పాట రాసిచ్చిండు. మాదిగొల్లు మాలొల్లు మా వాళ్ళే, మాలొల్లు మా వాళ్ళే, పగొళ్ళు కాదు కాళ్ళు పాలొల్లే. ఎందుకంటే మా వాట మాకిచ్చి ఇయ్యనని మరి కయ్యానికి వస్తే ఎయ్యర ఎయ్యర ఇయ్యర మయ్యర దండోర అన్నాడు. అందుకని నేనేమంటున్నంటే ఈరోజు మేము తిరుగుబాటు మేము చెయ్యం. మాకు కావాల్సింది జరుగుబాటు కావాలి, మాకు వర్గీకరణ కావాలి. మా వర్గీకరణ మాకు వస్తుంది కాబట్టి మేము ఈరోజు సంతోషంగా గాంధీ భవన్కి వచ్చి విజయోత్సవ ర్యాలీ జరుపుకుంటున్నాం. కానీ దీన్ని చెడగొట్టి దీన్ని తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేయకండి. అయ్యా, గత ప్రభుత్వంలో కూడా మమ్మల్ని తప్పుదోవ పట్టించి అక్కడ కేసీఆర్ ప్రభుత్వంలో ఫలితాలు రాకుండా మాదిగలకు సంక్షేమ ఫలితాలు అందకుండా మాకు దూరం అయినాం. మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా మళ్ళీ మాదిగలకు సంక్షేమానికి దూరం చేయకూడదని మేము విజ్ఞప్తి తెలియజేస్తూ మాదిగలకు నాయకుడు నువ్వే, నిన్ను గౌరవిస్తాం. కానీ ఈ రోజు ఇక్కడ కాదు నువ్వు చేసేది పోరాటం, ఢిల్లీలో చేయి, నీకు మద్దతుగా మేము కూడా అందరం వచ్చి పోరాటంలో భాగమవుతామని కోరుకుంటూ ఈ రోజు మరి పార్లమెంట్ లో అసెంబ్లీలో ఇప్పుడు సబ్ కమిటీ వేసినందుకు, అదే రకంగా ఏకసభ్య కమిషన్ వేసిన cm revanth reddy గారికి, మరి ఆయన జస్టిస్ షమీమ్ అఖ్తర్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూనే ఈ రోజు ఇక్కడ మరి మంత్రివర్గం కూడా మాకు వర్గీకరణ ఏ గ్రూపులో బి గ్రూపులో మాకు ఎవరు ఎంత జనాభా ఉన్నారో అంత వాటా ప్రకటించినందుకు, 3 గ్రూపులుగా వర్గీకరించినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఇతర అన్నదమ్ములు ఎవరైనా ఉన్నా వ్యతిరేకంగా దాని మీద చేసినా మీరు మానుకోండి. మనమంతా అంబేద్కర్ బిడ్డలం, అందరం అన్నదమ్ములుగా కలిసిపోదాం, కలిసిమెలిసి ఉందాం. వర్గీకరణ సాధించుకొని రాజ్యాధికారం కోసం కూడా మళ్ళీ మనం పోరాటం చేద్దాం. మన పోరాటం ఓటు పైన పోరాటం ఉంది, దానికోసం మనం ఎంత జనాభా ఉన్నామో అంతమంది అధికారంలో వాటా సాధించుకోవాలని కోరుకుంటూ ఈ రోజును మేము రేవంత్ రెడ్డి గారిని స్వాగతిస్తూనే వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ మా మాదిగ జాతి తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. జై మాదిగ, జోహర్లు మాదిగ అమర వీరులకు.